హాయ్ అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foods స్వాగతం. చూస్తున్నారా, ఇది పప్పుసారు అండి, టమాటా పప్పుసారు. ఇది ఒక్కసారి మీరు చేసుకుని ఎలా వచ్చిందో, అంతమానం చేసేది కాకుండా ఇది చాలా స్పెషల్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా చేసుకుని చూడండి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేద్దరు. కానీ ఒకసారి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఇంత కమ్మని పప్పుసారు ఎలా చేసుకోవాలో నేను అంతా కూడా క్లారిటీగా వీడియోలో చేసి చూపించేస్తాను. వచ్చేయండి, వెళ్ళిపోదాం వీడియోలోకి. బాగుందండి పప్పుసారు, నచ్చిందా మీకు? కమ్మ కమ్మని పప్పుసారు చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది అనమాట. ఇదైతే ఇడ్లీలో కూడా వేసుకోవచ్చండి, సాంబార్లా కూడా ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. వచ్చేసింది, ఇంకెందుకు వీడియోలోకి వెళ్ళి ఇది ఎలా చేసుకోవాలో ఈ కమ్మన పప్పుసారు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వచ్చేసేయండి.
ఇలా ఈ కప్పుతో కప్పు అయితే సరిపోతుంది కందిపప్పు. చూసారు కదా, ఇది అందరి దగ్గరే ఉంటుంది ఇలాంటి కప్పు, చూసుకోండి. ఇది వెళ్ళి కడిగి వచ్చేద్దాం. ఇప్పుడు వెళ్ళి ఒక నాలుగైదు సార్లు కడుక్కోవాలి. కడుక్కొచ్చామండి. నాలుగైదు సార్లు కడుక్కుంటే అలా వస్తుంది. సరిపడా నీళ్ళు వేసుకుందాం. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్ళు వేసుకున్నామండి. కొద్దిగా పసుపు వేసుకుని ఒక స్పూను ఆయిల్ వేసుకుందాం. తొందరగా ఉడుకుతుంది అనమాట. పొయ్యి మీద పెట్టేసుకుందాం, మెత్తగా ఉడకబెట్టుకుందాం.
పప్పు ఎక్కడి దాకా వచ్చిందో చూసుకుందాం. ఉడికిపోయింది. ఉడికిపోయింది. మెద్దేసుకుందాం. పప్పు తిట్టుకుని మెద్దేసుకుంటే మెత్తగా అయిపోయిందండి. మెద్దేసుకున్నాము. దీంట్లో ఇప్పుడు టమాటా ఇలాగ మెత్తగా పిసుక్కోవాలి, గుజ్జుగా వచ్చేలాగా ఇలా పిసుక్కుని వేసుకుంటే బాగుంటుంది అనమాట. నేను ఒక పావు కేజీ టమాటాలు తీసుకున్నాను. దీంట్లోనే ఉల్లిపాయలు అనమాట. ఒక పెద్ద ఉల్లిపాయ చీరికల కింద కోసుకున్నాను. అది ఇప్పుడు దీంట్లో వేసుకుని టమాటాలో కలుపుకొని వేసుకోవాలన్నమాట. పిసికేసుకోవాలి ఇలాగ బాగుంటుంది. ఇలా పిసికేసుకుని వేసుకుంటే ఉల్లిపాయ టమాటాలోని చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా పిసికేసుకున్నాం కదా గుజ్జుగాను ఉల్లిపాయ టమాటా దీంట్లో వేసేసుకుందాం.
దాంట్లోని చింతపండు గుజ్జు పిసుకుని పెట్టుకున్నాము. పులుసు మనకి ఎంత కావాలో పులుపు చూసుకుని వేసుకోవాలన్నమాట. టమాటా కలుపుకున్న దాంట్లోనే వేసేసుకుందాం. ఇది చింతపండు పులుసు. మనకి ఎంత కావాలో అంత సరిపడా వేసుకోవాలి. వాటర్ వేసుకుందామండి. పులుపుని బట్టి చూసుకుని మనం ఎక్కువ తింటామా తక్కువ తింటామా చూసుకుని వేసుకోవాలన్నమాట. పులుపు కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. నాకైతే పులుపు సరిపోయిందండి ఇది. దీంట్లోని అల్లం వెల్లుల్లిపాయ పచ్చిగా కచ్చపచ్చిగా దంచి వేసుకోవాలి అప్పటికప్పుడు. చూసారు కదా, చిన్న చిన్న కచ్చపచ్చిగా బాగుంటుంది అలాగే వేసుకుంటే. దాంట్లోని ఒక నాలుగు పచ్చిమిరకాయలు సన్నగా చీరుకుని వేసుకోవాలి. దాంట్లో కొద్దిగా కారం, పచ్చిమిరకాయలు వేసుకున్నాం కదండి సరిపోతుంది, కారం ఎక్కువ వద్దు. కొద్దిగా సాల్ట్ సరిపడా, సాలపోతే చూసి వేసుకుందాం. ఎంత పప్పులో కొంచెం వేసుకున్నాం కదా. పసుపులో పసుపు వేసాను, సాల్ట్ వేయలేదు. దాంట్లోనే కొద్దిగా రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది, ఫ్రెష్గా కరివేపాకు. దాంట్లో కొద్దిగా కొత్తిమీర. ఇంత మట్టుకి ఈ చారు మరుగుతూ ఉంటుంది. పప్పుచారు మనం మరిగించుకుందాం. బాగా మరిగిన తర్వాత అప్పుడు తాలింపు పెట్టుకుందాం. దాంట్లోనే కొంచెం ధనియాల జీలకర్ర పొడి అండి, ఏపిన పౌడర్ అనమాట. భలే ఉంది పప్పుచారు, చాలా టేస్టీగా ఉంది. కొంచెం ఉప్పు చాలదు అంతే, అన్నీ సరిపోయింది. ఇది వేసుకుందాం, సరిపోతుంది. మరిగిపోయిందండి, తాలింపు పెట్టేసుకుందాము. చూస్తేనే నోరు ఊరిపోతుంది పప్పుచారు, కమ్మన పప్పుచారు.
దింపేసుకుందాం. ఒక స్పూను మెంతులు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు. ఇంగవ బాగుంటుందండి. ఇంగవ మీకు ఇష్టపడితే వేసుకోండి, లేకపోతే ఇంగవ అరుగుదలను ఇస్తుంది, టేస్ట్ కూడా ఇస్తుంది అన్నమాట. ఈ పప్పుసారు, సాంబారు, సారులో మెంతులు కూడా చాలా రుచినిస్తాయండి, మంచిదన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, పోపు వేసేసుకుందాం. అంతేనండి, అయిపోయింది. ఈ కమ్మ కమ్మని పప్పుసారు మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిందా? చేసే విధానం అంతా కూడా మీకు క్లారిటీగా చూపించాను. అయిపోయింది. మీరు కూడా చేసుకుని ఈ కమ్మని పప్పుసారు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వేడి వేడి అన్నంలోని చక్కగా వేసుకుని ఈ పప్పుసారు వేసుకుని తింటే అబ్బా మరొక ముద్ద ఎక్కువ తినాలనిపించేలా ఉందండి, అంత బాగుంటుంది అనమాట. చూసారు కదా టమాటా పప్పుసారు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అంతమానం ఒకేలా కాకుండా ఇలాగా ఉల్లిపాయ టమాటా పిసికి వేసుకోవడం వల్ల ఆ టేస్ట్ అనేది వేరండి, చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, నచ్చింది అనుకుంటున్నాను. చేసుకోండి, చేసుకుని ఎలా వచ్చిందో నాకు మీరు కమెంట్ రూపంలో తెలియజేయండి. కమ్మ కమ్మని పప్పుసారు అంతేనండి, రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.